సర్వభూతస్థ ఆత్మానం సర్వభూతాని ఆత్మని ఈక్షతే యోగ ముక్తాత్మ సర్వత్రా సమదర్శనః. ఇది భగవద్గీతలో ధ్యాన యోగంలో ఈ శ్లోకము. చూడండి, ఒక్కొక్క పదానికి మనం అర్థం చేసుకుందాం. యోగ యుక్తాత్మ అంటే యోగ సంపన్నమైన పురుషుడు, సర్వత్రా సమదర్శనః అన్నిటా సమదర్శి అయి, ఆత్మానం ఆత్మను, సర్వభూతస్థం సర్వప్రాణులయందు ఉన్నట్లును, సర్వభూతాని చ సర్వప్రాణులను, ఆత్మని ఆత్మయందును, ఈక్షతే చూచును. ఇక్కడ చూడండి, ఇది ధ్యాన యోగానికి రెండవ ఫలంగా మనము ధ్యానం చేయడం వల్ల మొదటి ఫలం నిన్న చెప్పుకున్నాం. ఈరోజు రెండవ ఫలం చూడండి ఏమిటో. యోగాభ్యాసం వలన స్థిరచిత్తుడైన జీవుడు సర్వప్రాణుల యందును సర్వ పదార్థముల యందును ఇమిడి ఉన్నటువంటి పరమాత్మను, చూడండి ఇక్కడ బాగా అందరూ గ్రహించండి. ఊరికే భగవద్గీత పారాయణం చేయడం కాదు, భగవద్గీతలో ఉన్నటువంటి అర్థాన్ని సారాంశాన్ని గ్రహించి నీవు ఆచరణలో పెట్టాల. అప్పుడే నువ్వు భగవద్గీత చదివిన దాని ఫలితం దక్కుతుంది. ఇక్కడ ఏం చెప్పబడతా ఉంది? యోగ అభ్యాసం వలన స్థిరచిత్తుడైన, అంటే ధ్యానము ఈ విధంగా సాధన చేయడం వలన స్థిరమైన చిత్తం ఏర్పరచుకున్నటువంటి జీవుడు, అటువంటి మానవుడు సర్వప్రాణుల యందును, అంటే మనుషుల యందే కాదు అన్ని ప్రాణుల యందును, అలాగే సర్వ పదార్థముల యందును, మనుషుల ప్రాణుల యందే కాదు అన్ని పదార్థాలలో కూడా ఇమిడి ఉన్న పరమాత్మను, అట్లే పరమాత్మ యందు వర్తించు పదార్థములను తెలిసికొనును. ఆ విధంగా స్థిరచిత్తుడైనటువంటి వాడు ఈ అన్ని పదార్థాలలో అన్ని ప్రాణులలో ఉన్నటువంటి పరమాత్మను తెలుసుకుంటాడు. అంతటను సమముగా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మను చూచుచూ సాక్షాత్కారము చేసుకొనును. అయితే ఆ తర్వాత ఏం చేస్తాడు? సమముగా అన్నిటి లోపల వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ సాక్షాత్కారం చేసుకొనును. ఆ విధంగా చూసిన తర్వాత అన్ని పదార్థాలలో సమంగా వ్యాపించి ఉన్నాడు పరమాత్ముడు. ఒకదాంతో ఎక్కువ ఒకదాంతో తక్కువ లేడు. అన్నిటి లోపల కూడా అన్ని పదార్థాలు అన్ని ప్రాణుల యందు సమముగా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మను దర్శించును, సాక్షాత్కారము చేసుకొనును. ఇయది ఏ సమదర్శత.
సమదర్శత అనగా భిన్న వస్తువులను అభిన్నముగా చూచుట కాదు, భిన్న వస్తువులలో అన్నిటి యందును సమముగా న్యూన అతిశయములు లేక ఒకటిగా ఉండునట్లి పరతత్వమును ఎరుంగుట అని గుర్తింపవలయను. అంటే ఇక్కడ సమదర్శన అంటే అన్ని పదార్థాలలో కూడా అన్ని ప్రాణుల యందు కూడా తన ఆత్మలో ఎట్లయితే పరమాత్మను చూస్తున్నాడో ఆ విధంగా అన్ని పదార్థాలలో అన్ని ప్రాణులలో కూడా పరమాత్మ ఉన్నాడని ఆ పరతత్వమును తెలుసుకొని ఆ పరమేశ్వరుని సాక్షాత్కారాన్ని పొందుతాడు అని ఇది ధ్యానము చేయడం వల్ల రెండవ ఫలము. ధ్యానం చేసేవాడు ఈ లాభాలు పొందుతాడు. ఎందుకు? స్థిర మనస్కుడైన తర్వాత ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఓం.